ఏమేం తీసుకురా ఏమేం తీసుకురావాలో చెప్పు.
పడిద్ది చెప్పు, ఏమేం కావాలి చెప్పు తొందరగా వెళ్తాను నేను.
ఇడ్లీ రవ్వ కేజీ ప్యాకెట్. ఉండు ఖుషి, ఉండు ఖుషి. ఇడ్లీ రవ్వ కేజీ ప్యాకెట్, షాంపూలు, సర్ఫ్ సర్ఫ్ ప్యాకెట్ కాదు, బట్టల సబ్బు, అంట్ల సబ్బు, ఇంకా రేపు చట్నీకి శనగకాయ పప్పులు, శనగపప్పులు ముప్పై రూపాయలు వేయించుకురా.
ఇంకా
ఇంకా చికెన్ ఉందా రేపు మరి సాయంత్రం కానీ అట్లా?
రేపు సాయంత్రం తెచ్చుకుందాం,
మరి దానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ రేపు తెస్తావా?
రేపు తీసుకొస్తాడు అంతేనా?
ఇంకా అయితే ఇవే షాంపూలు, సబ్బులు, ఇడ్లీ రవ్వ ప్యాకెట్. అదే.
అయ్యానా? ఏందిరా బ్యాక్ బ్యాక్ ఏందిరా? సరే నేను ఇప్పుడు కొట్టుకాడికి అయితే వెళ్తున్నాను, మొత్తం చూపిస్తాను. షాంపూలు దాంటేసేయి. విమ్ సబ్బు అది చూడు, పది రూపాయలు చూడు ఎన్ని వచ్చినాయి.
నేను అసలు పెడుతున్నా పని కూడా.
ఈ పర్లే కదా, అంతకుముందు ఈ సగానికి వచ్చే, ఇప్పుడు తొంభై రూపాయలు ఉందంట కేజీ పచ్చిమిర్చి. అది కదిలి మాకమ్మా. ఏంటంటే ఏమో శనగపప్పు, ఏమో ఏడు శనగపప్పు రేపు చట్నీకి లేవు, వేరు వేరుగా తెచ్చావు ఒక చోట్ల అవన్నీ.
అవి ముప్పై అవి ముప్పై వేయించుకొచ్చావా?
సరేనా?
సరే
సరే ఇలా ఇలా సైడ్ని పెట్టుకుందురా ఫ్రిడ్జ్లో
సరే నేను పెట్టుకోరా.
నీకు కదా పెట్టుకో ఇవన్నీ తీ, అప్పుడు లాగం ఆగం చేస్తుందిలే.
అక్కడ పెట్టి ఖుషి అయ్యి దాంట్లో పెట్టి.
ఇంకా.
ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ అది మునిగిపోతుంది.
ఎందుకు మునిగిపోయింది?
అదే గింటి దాని మీద పడినట్టుంటే ఒక బొట్టు లేకుండా.
అదిగో.
ఇప్పుడు వేస్తావా ఇడ్లీ? ఎంతలో పెట్టా? ఆశలు రేపిన అడిగాశలు చూపిన.
షార్ట్స్
పాడకు బాగా, అది పాట పాడకు బాగా.
చెప్పాలి చెప్పాలి. బకెట్ బిర్యానీ వాడుతున్నాం మనం బకెట్. జాగ్రత్త, సైడ్లు పోతాయి ఆడాడ. ఏ పట్ల పప్పులా రెండు వేలు వచ్చింది ఇడ్లీ.
నువ్వు ఇరవై రూపాయలకి ఎన్ని పెట్టాడు? మొత్తం ఏమాకు చాలు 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 పెట్టు.
అదేగా.
రెడీ చేస్తావా నువ్వు? నూనె పోసావు. సడన్గా గ్యాస్ అయిపోయిందండి, తీసుకొచ్చాము బయట. మళ్ళీ ఆయన గ్యాస్ డెలివరీ బాయ్ చేస్తే ఇచ్చాడు. ఎన్ని నెలలు వస్తుంది మనకి?
ఒకటిన్నర వచ్చింది అనుకోండి. రెండు రెండు
నెలన్నరనా? రెండు నెలన్నర వచ్చిద్దా? రెండు నెలలు వచ్చింది.
రెండు నెలలు నిండుతుంది అనంగా వచ్చింది.
ఈరోజు ఇరవై కదా తారీఖు, చూద్దాం అసలు రెండు ఎన్ని నెలలు వచ్చింది చూద్దాం. మూడు నెలలు అన్నది రావాలి. ఒకసారి చూడు,
ఏంటిది
వెలిగి చూడు.
వెళ్తుంది.
చూసుకో, ఎట్టగా అందుబాటులో ఉండేట్టు పెట్టుకో. అంతేనా? ఇడ్లీ వన్నీ ఉడికిందా? ఊ. నేను ఖుషి కూడా ఇంకా లేవలేదు. రేయ్ లే.
అట్లే.
మేడ తినా
మళ్ళీ నాడే చేసా.
తీ అంటాని. మంచి మంచి కామెంట్లు అయితే చేస్తున్నారండి. Thank you so much అండి. మనం సరిగ్గా అసలు మనం మాట్లాడుకోవట్లేదంట మన మనస్ అంటే మన కన్వర్జేషన్ సరిగ్గా లేదంట మనకి. అంటే నార్మల్గా మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. ప్రతి మూమెంట్ నవ్వాలంటే నవ్వలేంగా, ఏదో నార్మల్గా చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. ప్రతి మూమెంట్ నవ్వుతూ చెప్పాలా, కొన్ని మామూలు చెప్పుకుంటూ వెళ్తూ ఉంటాం లేదు, అంతేనా? అంటే అస్సలు నవ్వట్లేదు అది అంటున్నారు. మేము బాగానే ఉంటామండి, మరి అట్లాంటి ఏం పెట్టుకోమాకండి. మీ సపోర్ట్ ఎలాగ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోలు అయితే తీస్తాము. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు మెయిన్. డబ్బాలన్నీ ఒకసారి తేవాలి మనం.
లూజ్ టైట్ చేసావా? లూజా? నీళ్ళు పోయాలా? ఎవరికైనా మాట్లాడట్టు మాట్లాడు. జాగ్రత్త. సాయంత్రం చికెన్ తెచ్చుకుందామా?
డబ్బులుంటే తీసుకురా, ఎవరు వద్దన్నారు?
ఇదేంది
మరంతే, డబ్బులు లేకుండా ఏం చేస్తాం?
డబ్బులు లేవా?
ఉంటే తీసురా అన్న.
ఇదేంది అసలు? అవి లేనట్టు అంటున్నావు ఏంది? డబ్బులు ఉంటే నాకు అడిగేది.
సరే తీసుకురా.
తాలింపు పెట్టద్దు. ఖుషి కూడా లేపాలి. లేచింది మళ్ళీ పడుకుంది. చాలే. నువ్వు నో జస్ట్ వాటర్
వాళ్ళే.
బాగాలేదా? ఆశలు రేపిన నేను అటెల్లి ఇటు వచ్చేలో పోసావా తాలింపు? మిస్ అయిపోయాగా
మరి మాడిపోతుంది, తీసేసి వెంటనే పోసేసా దీంట్లో.
ఎక్కువ. ఖుషి కూడా వేసాడు. హాయ్ చెప్పు. హాయ్. మొంగడుకోవా? టైం చూసి ఎంత అయిందో?
వాళ్ళకు తొమ్మిది అయింది ఇప్పుడు లేచేది. రేపు స్కూల్కి వెళ్ళేటప్పుడు పొద్దున్నే లేవటం నేను, సరేనా? సరే అమ్మ కడుక్కుందరా, సరేనా? సరే నుంచో చూద్దా. ఏది ఇట్లా నీ బ్రష్ ఏది చెప్పు,
పెద్ద చూసుకుంది డబ్బులు
ఏదో చెప్పు నీది. మరి ఆపలు ఆపలే తీసుకుంది. లావు ఉండాలని చిన్నగా ఉండాలాడా?
లావు ఉండాలి బ్రష్ పెద్ద.
మరి లావు ఉండాలా? బాగానే ఉంది కదా. మరి నాది నాది లావు ఉంది ఆ సైజ్ అటండిదానా?
నీది చిన్న, అది అస్సలు వద్దు నాకు, ఆ బ్రష్ నచ్చదు.
పా ఖుషి కొడుకు గడి తీసి మొహం కడిగించు. అరే ఏంది బియ్యం అనుకుంటా?
ఏ అక్కడే అక్కడే తినిద్ది, నువ్వు తారలు అడవ, దాని భయం వేస్తుంది.
ఏ బియ్యం అన్ ఉండే బియ్యం ఉండే
లోపల దాని కింద నిజుడాడే ఆడుకొని అదే ఒక్కటే తిరిగిద్ది. తారలు ఆడబాబు, దాని ఎదురుగా దానికి భయం వేసిద్ది. అటు పక్కనే దాని కింద ఏ మన
ఏ లేదా ముక్కు నొప్పి వచ్చింది, వీటి మీద వేయాలి.
కుర్చీ కింద వేసుకుంటా
అసలు నేల మీద వేయకూడదంట, అసలు ముక్కు నొప్పి వచ్చింది వాటికి. ఐదు కోడి పిల్లలు చేస్తే ఒక్కటి ఉందండి, నాలుగు ఎట్టాగో అసలు ఏదో రకంగా పోతానే ఉండి.
ఒక్కటి
ఒక టైం కుక్క కుక్క చేతిలో బలి, ఒక టైం పిల్లలు తీసుకెళ్ళిపోయింది. అట్టా అట్టా పోయినాయి. ఇదే జాగ్రత్తగా ఉంచాలి దీన్ని నన్ను.
ఇది నేను చెబుతాడు.
అబ్బాయి ఫోన్లో ఆనంద్ బాబు నెంబర్ ఉందా?
ఎక్కడ దాన్ని ఎక్కడ దాన్ని భయపడదు నేను వచ్చింది.
ఖుషి డోరా కదా
ఏ డోరా ఇది ఖుషిగా డోరా వచ్చింది రే.
చింపేసా ఖుషి చూడాల నేను.
ఇదిగో రే డోరా, ఇదిగో డోరా వచ్చింది నీకు. హాయ్ చెప్పు డోరాకి.
డోరా బుజ్జి వచ్చారు.
బుజ్జి రాలేదా?
ఏమో చింపేసా కనపల్లా.
పట్టుకో, ఇదిగో పట్టుకో. దా మొహం కడుక్కుందరా, టిఫిన్ చేద్దాం. నేను నీకు అది తీసుకొస్తాలే. బిస్కెట్ బయట తాగుద్దా?
నీ కాళ్ళు లేవంటే అప్పలు పది అప్పలకి ఇవ్వచ్చుగా.
ఆపలు చింపిద్ది అందుకని కదా.
కాయ నువ్వు, నీ కాడన్న కాయ నువ్వు, నీ కాడన్న కాయ నువ్వు.
ఏ కాయిను
పది రూపాయల కాయిన్ ఉందిగా.
చందా?
ఇంకా.